ఆదివారం సేవను వృద్ధి చేసుకొనుటకు 10 ఆజ్ఞలు. The first week of the day, వారంలో మొదటిది ఆదివారము. ప్రభుదినాన్ని పరిశుద్ధులతో కలిసి కూడుకున్నప్పుడు మీ ఆరాధన నాణ్యత పెంచే కొన్ని సూచనలు. 1. ఆదివారం ను అన్నిటికంటే ప్రధానమైనదాగా ఎంచుకోవాలి. 2. నీ బుర్రలో ఉన్న చెత్తంతను ఆరాధనకు తీసుకుని రావద్దు. 3. నీ మనసును సిద్ధం చేసుకో. 4. సమయాన్ని పాటించు. 5. నీ స్వంత బైబిల్ నీతో తెచ్చుకు. 6. నీ నోరు తేరిచి పాడలి. 7. ముందు వరసలో ప్రసంగానికి దగ్గరగా కూర్చో. 8. ఆరాధన నడిపించే నాయకులకు సహకరించు. 9. కానుకలు హృదయపూర్వకముగా అర్పించాలి. 10. ఆరాధనకు ముందు తర్వాత సహోదరులకు వందనములు చెప్పి యోగక్షేమాలు తెలుసుకోవాలి. సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనములు.